పరమాత్మ యొక్క జ్ఞానం ఏంటంటే నాకన్నా ముందు అసలు మీరు ఎవరో తెలుసుకోమని చెప్తున్నారు.
ఆత్మకి శాంతి, అలాగే పరమాత్ముడి యొక్క ఆశీర్వాదాలు పొందేటువంటి ఒక మంచి భక్తిపూర్వకమైన సదవకాశం కల్పించబడింది.
ఇక్కడ ఆత్మ గురించి చెప్తారు. ఆత్మకి మూడు గుణాలు ఉంటాయి: మనసు, బుద్ధి, సంస్కారము. మనసు ఆలోచన చేస్తుంది, బుద్ధి నిర్ణయిస్తుంది, దాన్ని బట్టి మన సంస్కారం ఏర్పడుతుంది.
మరి కొద్దిసేపట్లో కార్తీక దీపాలని వెలిగించుకునేటువంటి ఒక అద్భుతమైన ఘట్టము ఈరోజు ప్రారంభం కాబోతోంది.
ఆ సంస్కారాన్ని బట్టే నెక్స్ట్ జన్మ మనకు వస్తుంది. అలాగే కారుకి ఎలా డ్రైవర్ ఎదురుండి నడిపిస్తాడో అలాగే మనకి శరీరం అనే కారుకి ఆత్మ ఉండి ఒకటి స్థానంలో నడిపిస్తూ ఉంటుంది.
కాబట్టి భక్తులందరూ తప్పనిసరిగా తమ బంధుమిత్రులతో, స్నేహితులతో, కుటుంబ సభ్యులతో త్వర త్వరగా విచ్చేసి ఈ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదాలకు పాత్రులవ్వగలరని హృదయపూర్వక ఆహ్వానం.
ఆత్మకి మూడు గుణాలు ఉంటాయి అన్నమాట. ఈ కారు ఎలాగైతే నడిపిస్తుందో నాలుగు చక్రాల్లో గాలి బాగా ఉంటే వెళుతుంది. అలాగే మనిషి నాలుగు ధర్మాల మీద నడిచినప్పుడు బాగా బాగుంటుంది వాని జీవితము అని చెప్తున్నారు.
ఓం శాంతి.
అలాగే పరమాత్మ ఎక్కడ ఉంటారు అనేది చెప్తున్నారు. పరంధామం అనే లోకంలో పరమాత్మ ఉంటారు. పరమాత్మ, దేవాత్మ, మానవాత్మలు. మానవాత్మలైన మనము ఈ సాకార లోకములో ఈ శరీరం అనే వస్త్రాన్ని ఇచ్చి ఒక సాకార మనుష్య లోకంలో నటించమని పంపించారు. మనం ఇక్కడికి వచ్చేటప్పటికి మనం ఎవరో మర్చిపోయాము, పరమాత్మ ఎవరో మర్చిపోయాము. ఇప్పుడు పరమాత్మ మళ్ళీ మనకి ఒక వృద్ధ మానవుడి శరీరంలో ప్రవేశించి మనకి ఆత్మ యొక్క జ్ఞానాన్ని చెప్తున్నారు. అలాగే ఇక్కడ మనిషి మనిషి జన్మే తీసుకుంటారు, అన్ని దాంట్లో జన్మ తీసుకోరని పరమాత్మ చెప్తున్నారు. భక్తిలో అన్ని రకాలుగా జన్మ తీసుకుంటారని చెప్తున్నారు. పరమాత్మ ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనిషి ఆత్మ మనిషి జన్మే తీసుకుంటుంది. ఈ అరటి చెట్టు అయితే ఇంకొక మొక్క రాదు కదా, మామిడి మొక్క అయితే మామిడి పళ్ళే వస్తాయి. అలాగే మనిషి చనిపోతే మనిషి జన్మే తీసుకుంటాడు. ఈ పక్షులలోనూ జంతువుల్లోనూ జన్మ తీసుకోరు, అది రాంగ్ అని చెప్తున్నారు పరమాత్మ.